హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక అందమైన పువ్వుల మొక్క డిసెంబరాల మొక్క గురించి తెలుసుకుందాం. దీన్ని ఇంగ్లీష్లో barleria cristata అంటారు. ఇవి పల్లెటూళ్ళలో ఎక్కువ కనిపిస్తాయండి. వీటికి చాలా పేర్లు ఉన్నాయి. ఫిలిపైన్స్ వైలెట్ అని, పెద్ద గోరింట అని, గొబ్బి పువ్వులు అని, అలాగే బ్లూబెల్ బర్లేరియా అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం సైంటిఫిక్ నేమ్ barleria cristata. వీటిలో కలర్స్ కూడా చాలా ఉంటాయి. ఇది వైలెట్ అండి, లైట్ వైలెట్ కలర్. ఈ కలర్ ఒక్కటే నా దగ్గర ఉంది. ఇంకా వీటిలో రంగులు dark pink, yellow, white, red colours కూడా ఈ పువ్వులు ఉంటాయి. ఈ డిసెంబరాల మొక్కను ఇంట్లో ఎలా పెంచుకోవాలి, ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు చెప్పండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ డిసెంబరాల మొక్క నా చిన్నతనంలో పల్లెటూళ్ళలో ఇళ్ల ముందు రోడ్ల పక్కన ఎక్కువగా కనిపించేవండి. ఈ పువ్వులను ఆడవాళ్ళు మాలలుగా కట్టి జడలు కూడా పెట్టుకునేవారు. వీటిని తమిళనాడులో డిసెంబర్ పువ్వులుగా పిలుస్తారు. ఇవి డిసెంబర్ నెలలో విస్తారంగా పూస్తున్నందున అలా పిలుస్తారండి. నవంబర్ నుండి మార్చి వరకు ఈ పువ్వులు పూస్తాయి. డిసెంబర్లో బాగా ఎక్కువగా పూస్తాయన్నమాట. నేను నర్సరీ నుండి ముప్పై రూపాయలకు మూడేళ్ల క్రితం ఒక చిన్న మొక్కను తీసుకొచ్చాను. ఇప్పుడు చాలా మొక్కలయ్యాయి. వీటి కొమ్మలు పెట్టుకొని కొత్త మొక్కలు చాలానే తయారు చేశానండి. అలాగే పక్కింటి వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి కూడా చాలా మొక్కలు తయారు చేసి ఇచ్చాను. ఈ డిసెంబర్ పువ్వుల మొక్కను చిన్న కొమ్మను అలా మట్టిలో గుచ్చి నీడలో పెట్టారంటే చాలా తొందరగా ప్రాపగేట్ అయిపోతుంది. వీటి కొమ్మలు నాలుగు ఐదు ఇంచుల పొడవులో తీసుకొని కోకోపీట్ లేదా ఇసుక లేదా మట్టిలో గుచ్చామంటే సరిపోతుంది. నేనైతే స్పెషల్గా పాటింగ్ మిక్స్ ఏమీ తయారు చేయను వీటి కొమ్మలు పెట్టడానికి. జస్ట్ అలా ఎర్రమట్టిలో రెడ్ సాయిల్లో గుచ్చేస్తాను. ఒక నలభై ఐదు రోజుల్లో కొత్త మొక్క తయారైపోతుంది. పెట్టిన కొమ్మకు వేర్లు వచ్చేసి కొత్త చిగుర్లు కూడా వస్తాయి. ఈ డిసెంబర్ మొక్కకు పాట్ సైజ్ మనం చిన్న మొక్కకు ఆరు ఎనిమిది ఇంచుల పాట్లో వేసినా కూడా చాలా బాగా పెరిగి పువ్వులు పూస్తుంది. అలా కాకుండా పెద్ద కుండీలో పన్నెండు ఇంచుల కుండీలో వేసినా కూడా తొందరగా ఒక సంవత్సరంలోనే చాలా పెద్ద మొక్క అయిపోతుంది. పక్క నుండి కొమ్మలు వచ్చి చాలా గుబురుగా కూడా పెరుగుతుందండి. ఏ సైజ్ పాట్ తీసుకున్నా పర్వాలేదు. దీన్ని మీరు నేలలో గ్రౌండ్లో వేశారంటే ఇంకా చాలా బాగా పెరుగుతుంది. ఈ డిసెంబర్ మొక్కను నాటుకోవడానికి సాయిల్ మిక్స్ మట్టి మిశ్రమం ఎలా తీసుకోవాలంటే ఒక భాగం మట్టి, ఒక భాగం కంపోస్ట్, ఒక భాగం కోకోపీట్ కలిపి కొద్దిగా ఇసుకను కూడా కలిపి నాటుకుంటే చక్కగా మంచి మట్టి మిశ్రమం తయారవుతుంది. పోరస్గా గుల్లగుల్లగా ఉండే సాయిల్లో చాలా బాగా పెరుగుతుందండి ఈ ప్లాంట్.
అక్టోబర్ నుండి మనం ఈ మొక్కకు పువ్వులు పూయడానికి ఎరువులు ఇవ్వాలి. నేనైతే ప్రత్యేకంగా కెమికల్ fertilizers ఏమీ ఈ మొక్కకు పెద్దగా వాడనండి. కొద్దిగా కంపోస్ట్ వంద నుండి నూట యాభై గ్రాముల వరకు కంపోస్ట్ చిన్న మొక్కకు ఈ క్వాంటిటీలో నెలకు ఒకసారి ఇస్తాను. అదే పెద్ద మొక్క అయితే రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు ఇవ్వండి. దీంతో పాటుగా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని నెలకు ఒకసారి ఇస్తానండి. అలాగే ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు అక్టోబర్ నుండి మార్చి వరకు పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తాను. ఉల్లిపాయ తొక్కలతో కానీ అరటిపండు తొక్కలతో కానీ చేసిన లిక్విడ్ fertilizers పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాను. అలాగే ఒక్కోసారి లిక్విడ్ మస్టర్డ్ కేక్, ఆవ చెక్కలతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఈ డిసెంబర్ మొక్కకు ఇస్తుంటానండి. ఒకసారి ఆనియన్ పీల్ ఇస్తే మరొకసారి బనానా పీల్ ఫెర్టిలైజర్, మరొకసారి మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్, ఇలా ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ని మార్చి మార్చి కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ తొక్కలతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తానండి. కొన్ని ఉల్లిపాయ తొక్కలు ఒక మగ్గులో తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి ఇరవై నాలుగు గంటలు ఉంచాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ లిక్విడ్ ఫిల్టర్ చేసి వచ్చిన లిక్విడ్కి మరికొంత నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు పువ్వుల మొక్కలకి ఇవ్వాలి. ఈ డిసెంబర్ మొక్కకు సన్లైట్ మనం పూర్తిగా రోజంతా ఎండను అందించాలి. ఫుల్ డే సన్లైట్లో పెరిగే మొక్క అండి. కనీసం రోజులో ఐదారు గంటలు ఎండ తగిలితేనే డిసెంబరం పూలు బాగా పూస్తాయి. ఈ డిసెంబరం మొక్కలో ఔషధ గుణాలు, మెడిసినల్ యూజెస్ కూడా చాలానే ఉన్నాయి. ఈ మొక్క మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గించడానికి, అలాగే రక్త శుద్ధీకరణ చేయడానికి దీన్ని ఔషధంగా వాడతారు. ఈ ఆకుల రసాన్ని కాలిన గాయాలకు రాస్తే వాపు తగ్గుతుంది. ఇంకా వీటి గింజలను పాము కాటుకు విరుగుడుగా కూడా వాడతారండి. ఇందాక మనం డిసెంబరం పూల మొక్కకు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలో తెలుసుకున్నాం కదా. ఒకవేళ కెమికల్ పద్ధతిలో ఈ మొక్కకు ఎరువులు ఇవ్వాలి అనుకుంటే ఒక అర చెంచా డిఏపి, ఒక అర చెంచా ఎప్సమ్ సాల్ట్, అలాగే అర చెంచా పొటాషియం, ఈ మూడు కలిపి పదిహేను రోజులకు ఒకసారి ఈ డిసెంబరం పూల మొక్కకి ఇచ్చారంటే పువ్వులు మొక్క నిండా పూస్తాయి. వాటరింగ్ విషయానికి వస్తే పైన మట్టి పొడిగా అయిన తర్వాత సాయిల్ని ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఈ మొక్కకు చీడపీడలైతే క్యాటర్పిల్లర్స్ వర్షాకాలంలో ఎక్కువ పడుతుంటాయి. వీటి ఆకులన్నీ తినేస్తూ ఉంటాయి. క్యాటర్పిల్లర్స్ పోవాలంటే నేను ఎగ్జోడస్ పురుగుల మందు వాడతానండి. ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి మీరు వారానికి ఒకసారి మొక్క మీద స్ప్రే చేసినట్లయితే క్యాటర్పిల్లర్స్ పోతాయి. అవి తప్ప ఇంకా ఎటువంటి చీడలు కూడా ఈ మొక్కలో నేను ఎప్పుడు చూడలేదు.
Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే శ్రీదేవి గార్డెనింగ్ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.